వాటికి కూడా ఇచ్చుకున్నాం అనుకో, పూత దశలో ఉన్నాయి కాబట్టి కొంచెం బలం చేరుకుని కాయ పిండి నిలబడుతుంది.
బాగా
అవి వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఒక్కొక్కసారికి 4-5 మొక్కలు పెడుతున్నాము, 3 మొక్కలు కానీ
మరి ఎన్ని బతుకుతాయో మనకి చెప్పలేం కదా.
బతుకుతాయి చెప్పలేం.
ఇది ఒక డిఫరెంట్గా ఉంది.
ఇవి ఇప్పుడు ఈ మధ్యనే తెచ్చినట్టున్నాం కదా మీకు కూడా ఉన్నాయి.
తీసుకురావడం కాదు, మన పాతింటి దగ్గర వేస్తే అక్కడి నుంచి తీసుకొచ్చాను.
మొత్తం గార్డెన్లో ఎన్ని ఆకులు అడ్డొచ్చేస్తున్నాయి.
అవును. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక అండి, ఇంకా మాకు ఇక్కడ నారు దొరుకుతుందని మీకు చాలాసార్లు నేను వీడియో తీసాను, చెప్పాను కూడాని. అలాగే మా వారు బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారన్నమాట. మామూలుగా చామంతి అంటలంటే ఇదిగో దీనికి అసలు వాటరే వేయలేదురా.
అవునా?
మరి చూడు, ఇవి తెచ్చుకున్న వెంటనే నాటేయాలి.
మొక్క అసలేదు.
ఏరైతే ఉంది. ఇది చిట్టి చామంతి అండి. నా చిన్నప్పటి నుంచి ఫేవరెట్ ఇది, ఎందుకంటే నేను వేసేదాన్ని. కానీ అప్పుడు నాకు పెద్ద ఏమీ అవగాహన లేదు. నా చిన్నప్పుడు ఏంటంటే ఇంటికి వస్తే ఇచ్చుకోవడం, నాటేయడం, అవి పువ్వులు పూసేసిన తర్వాత ఎండిపోయేది. కానీ 2-3 సార్లు చెప్పారు, అలా ఎండిపోయిందని మొక్క వదిలేకండి, అలా నీళ్ళు పోస్తూ ఉండండి, తర్వాత మళ్ళీ ఆ టైం వచ్చినప్పుడు చిగుర్లు వస్తాయని. అలాగే చిగుర్లు వచ్చేవన్నమాట. మొత్తం అంతా ఎండిపోయిన తర్వాత మొదల నుంచి మళ్ళీ చిన్న చిన్న మొక్కలు స్టార్ట్ అయ్యేవి.
అవును,
అలా మొక్కని చామంతి మొక్కలు పెంచడం అనేది అలవాటైంది అన్నమాట. చిట్టి చామంతి అండి, ఇంకా బాగా వస్తాయి. ఇవి చామంతి కాదంటండి, బహుశా ఇవి ఏదో పేరు చెప్పినట్టున్నారు, చెప్పారు.
డెకరేషన్ కోసం ఏదో వాడతారని చెప్పారు, పేరు చెప్పారు అతను, మర్చిపోయాను నేను.
చామంతి కాదు. ఇది కూడా చూద్దాము.
ఎక్కువ డెకరేషన్లో యూజ్ చేస్తారంట ఆ మొక్కలు, అదే పువ్వులు.
బాగున్నాయని తెచ్చేసినట్టున్నారు మా వాళ్ళు.
అవును, కొద్దిగా కలర్ఫుల్గా కనిపిస్తాయని తెచ్చేసాం.
ఇదిగోండి, ఇది కూడా చూసావా,
ఒకటే మొక్క అది,
ఇసుక కింద ఉంది సాయిల్. అంటే గోదావరి, ఇక్కడ మాకు గోదావరి దగ్గరలో పెంచుతారు అన్నమాట. ఇసుక గుల్లగా ఉంటుంది కదా, బాగుంటుందేమో.
కానీ భలే కాసినాయమ్మ పూలు.
ఇందుకే నేను అసలు విషయం చెప్పలేదు కదా మీకు. టమాటా నారండి. టమాటా నారు నాకు చాలా ఇక్కడ మాకు దొరకలేదు, ఆయన ఇంకా తీసుకొచ్చారన్నమాట అండి కొత్తపేట వెళ్తేనే. ఇంకా ఇదిగోండి,
కానీ టమాటా నారు పండుగట్టుకుని ఎత్తుకోమ్మ, అక్కడ ఎక్కువ మంది దగ్గర లేదు.
లేవు
అంటే మామూలుగా అంటున్నావు కదా అని చెప్పి టమాటా నారు తేవాలని తెచ్చాం,
ఈసారి సరిగ్గా విత్తనాలు జర్మినేషన్ అంత బాగాలేదండి.
దొరకలా. అదే
వాతావరణం ఎందుకో మరి తేడా. ఇదేమో రెడ్ కలర్ అన్నమాట. ఇది కూడా చూసారా,
ఇంకా కలర్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, చామంతుల్లో కూడా ఇంకా అమ్ముతున్నారు వాళ్ళు.
వైలెట్ కలర్ ఉన్నాయా? అదేలేండి.
కొంచెం అట్రాక్టివ్ కనిపించింది తెచ్చాం.
ఇదిగోండి, ఈరోజైతే ఇవి మాట మొక్కలను అయితే నాటుతున్నాను. సాయిల్ కలిపే విధానం మీకు కౌ మాన్యూర్ అసలు ఎటువంటి కౌ మాన్యూర్ తీసుకోవాలి దొరికితే కనుక మీకంటే కనుక నేను చూపిస్తాను. అసలు ఎంత బాగుందండి. నేను ఇప్పుడు ఇందాక వెళ్ళి తీసుకొచ్చమాట, చూపిస్తాను మీకు. ఇలా రండి. మా సాయిరాం ఫ్రెండ్ వాళ్ళది ఆవులు అవి ఉంటాయండి, ఫామ్ ఉందన్నమాట సాయి ఫ్రెండ్ వాళ్ళది. ఇదిగోండి కౌ మాన్యూరు ఎంత ఎలా అంటే దుల్లులా అయిపోతుంది. ఇలాంటి దాంట్లో మొక్కలు పెడితే అసలు బెస్ట్ అన్నమాట అండి. నేను ఆల్రెడీ సాయిల్ కలిపేసుకున్నాను. ఒకసారి నీ వెనకాల చూపించు. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో మీరు కొంచెం కౌ మాన్యూర్ వేసుకున్నప్పుడు వేపపిండి ఖచ్చితంగా వేసుకోవాలి. మనకి ఇలాంటి దాంట్లో అయితే ఏం ఉండవు అనుకోండి, కొంచెం పచ్చిగా ఉన్న దాంట్లో అయితే ఉంటుంది. ఇది బాగా సంవత్సరం అయిపోయిందో మరి 6 మాసాలు అయిపోయిందో తెలియదు కానీ ఇదిగోండి మొత్తం ఇంకా మట్లా అయిపోయిందండి ఇది.
అక్కడ చూసినప్పుడు అనుకున్నాను చాలా బాగుందని ఒక మాన్యూర్.
సాయిరామ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళదన్నమాట అండి, ఫామ్లో మాట ఇది తీసుకొచ్చాడు. కొంచెం మొక్కలకి, ఆకుకూరల మొక్కలకి, కూరగాయలు బాగా కాసే మొక్కలకి కౌ మాన్యూర్ ఉంటే బాగుంటుంది. నేను భూశక్తి వేసానండి. అలాగే అడుగున ఈ టబ్బులో లీఫ్ కంపోస్ట్ వేసేసాను అనమాట.
ఇది కూడా సేమ్ అమ్మ, మొత్తం మూడే ఇంకా.
ఇంకంతే కదా. ఇదిగో చూడు,
అవును,
ఇలా ఉండడం వల్ల ఏంటంటే అమ్మా
కౌ మాన్యూర్ చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి,
పనిచేస్తుంది. ఆవు దగ్గర మనం ఉంటేనండి ఇమ్యూనిటీ కూడా చాలా పెరుగుతుందండి. ఇది సైన్స్ పరంగా కూడా ప్రూవ్ అయిందన్నమాట, ప్రూవ్ చేశారు.
ప్రూవ్ చేశారు. అవును,
అంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. మనం అనుకుంటాం ఆ స్మెల్కి అది ఎలా ఉంటుందో ఏంటో అని. అంటే చాలామంది ఏమనుకుంటారంటే క్రిములు ఉంటాయి అయ్యి అని అనుకుంటారు, కానీ
అంటే క్రిముల వల్లనే బాడీ బలం అవుతుందమ్మా.
ఇమ్యూనిటీ పెరుగుతుంది.
ఈ టబ్లో కూడా అలా మొత్తం 3 టబ్బుల్లోనే వేస్తామమ్మా.
మరి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు రీసెంట్గా మనం వంగ మొక్కలు అవి పెట్టాం కదా, వాటికి కూడా ఇచ్చుకున్నాం అనుకో, పూత దశలో ఉన్నాయి కాబట్టి కొంచెం బలం చేరుకుని కాయ పిండి నిలబడుతుంది.
బాగా
చూసారండి ఎలా దుల్లులా అయిపోయిందో. ఇలా ఉండాలండి, తేమ ఉండాలి.
ఇది అంటే అచ్చు మట్టిలాగా అయిపోతుంది.
నాకు ఇది ఇప్పుడు దొరికింది, అడగాలి అది మొత్తం
అదే కొనుక్కుంటాను, ఫోన్ చేస్తాను.
ఫోన్ చేసి.
ఫోన్ చేసి ఒకవేళ ఇస్తానంటే కనుక మన గార్డెన్కి ఉపయోగపడుతుంది కదా.
అవును, ఎప్పుడు కలితే అప్పుడు తెప్పించుకోవచ్చు. ఇలా మొత్తం వేసేసుకోండి. మనం మొక్కలు పెట్టుకుంటే బెండ మొక్కలకు కానివ్వండి, పాదులకు కానివ్వండి, అసలు బ్రహ్మాండంగా కాసేస్తాయన్నమాట, ఏ తెగులు రాకుండా. వేపపిండి కూడా కలుపుకోండి. ఇందులో నేను వర్మీ కంపోస్ట్ వేసాను, కొంచెం ఆకులు లీఫ్ కంపోస్ట్ అంటారు కదా, అది కూడా వేసాను అడుగున. పైన మధ్యలో ఒక లేయర్ మట్టి కూడా వేసాను. ఇప్పుడు కౌ మాన్యూర్ కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఈ నీళ్ళు వేస్తే ఇది ఇంకొకటి,
ఇది ఇంకొక కుండి, 4 కుండీలు మొత్తం.
4 కుండీలు. మనకి కౌ మాన్యూర్ వేసామంటే ఖచ్చితంగా వేపపిండి వేసుకోవాలండి. ఇందులో ఉన్న ఏంటంటే
అప్పుడప్పుడు వేరు పురుగులు
వేరు పురుగు వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి గాజు పురుగుల సమస్య కూడా ఉంటుంది.
అలాంటివి కూడా ఉంటాయి.
బాగా ఆరిపోయిన దాంట్లో గాజు పురుగులు ఉండకపోయినా అండి, కొంచెం సేఫ్టీకి మనం వేపపిండి అది వేసుకున్నాం అనుకోండి, వేరు పురుగులు లాంటివి అవి రాకుండా మొక్కను అటాక్ చేయకుండా ఉంటాయి అన్నమాట.
మెయిన్గా ఫ్రూట్ మొక్కలకి అయితే ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. నార్మల్ వెజిటేబుల్స్ అయితే కొంచెం పర్లేదు, కానీ లాంగ్ టర్మ్ 2-3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పెట్టుకునే మొక్కలకి అయితే కేర్ తీసుకోవడం మంచిది.
ఓ 3 నెలలు కాబట్టి కేర్ తీసుకోవడం మంచిది. అంతేనండి. బెల్లం నీళ్ళు నానబెట్టి ఇవి అప్పుడు ఇదొకండి,
ఇంకా ఏదో కుండి, ఇక్కడ కుండీలు అన్నీ చూపిస్తాను. ఇదో కుండి, ఇయో 2 కుండీలు.
ఇదిగో నేనైతే ఇలా వేసేస్తున్నాను.
ఇవి కూడా
కానీ భలే కట్టాడు, ఎక్కువ ఇచ్చాడమ్మ మొక్కలు.
ఎక్కువ ఉన్నాయి. నేల మీద అయితే ఇంకా బాగుంటాయి. నేను కూడా కొన్ని వేసాను నాన్న, అవి కూడా నాటుతాను. అవి వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఒక్కొక్కసారికి 4-5 మొక్కలు పెడుతున్నాము, 3 మొక్కలు కానీ
మరి ఎన్ని బతుకుతాయో మనకి చెప్పలేం కదా.
వచ్చేస్తే చెప్పలేం. కానీ టమాటాలు సెట్ అయితే భలే కాసేస్తాయి,
అలానే చూద్దాము ఈ సంవత్సరం ఎలా కాస్తాయి. లాస్ట్ ఇయర్ అంత పెట్టలేదు నేను, అంతకు ముందు సంవత్సరం అయితే బోల్డ్ కాసేసినాయి. మాకు
ఏకంగా 5 కేజీలు కూడా కాసేస్తాయి.
ఎండ కూడా తగలలేదండి. నేను చాలా మొక్కలే పెట్టాను ఈ కుండీలో కూడాని. ఇవి కొమ్మలు కూడా బతుకుతాయండి, టమాటా చెట్లు కొమ్మలు కూడా బతుకుతాయి నాన్న.
అవును,
మనం సరిగ్గా పెంచితే కొమ్మలు కూడా రూట్ అంటే ఇలా నిదానంగా కాకుండా అండి, మొక్క కొంచెం ఎదిగిన తర్వాత నేల మీద పెట్టేస్తే ఇలాగా మనం ఆ నేలంతా ఈ కొమ్మంతా రూట్స్ వచ్చేసి అక్కడి నుంచి ఈల్డ్ ఎక్కువ వస్తుంది అన్నమాట. ఇది రైతులకు బాగా బెనిఫిట్ అవుతుంది. అంటే చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఎక్కువ ప్లేస్ కాకుండా మొక్కలు ఎక్కువ నాటి నిలబెట్టి పాదులు
పైకి పెంచుతారు.
పైకి పెంచుతారు. ఇలా నిలబెట్టండి, మొక్కను పైకి పాకిస్తారన్నమాట, పడిపోకుండా నేలకి. నేల మీద పడి ఉందనుకోండి ఇలాగా దీనికి రూట్ వచ్చేస్తుంది. ఇదంతా రూట్ వచ్చేసి ఇక్కడ నుంచి మళ్ళీ కొత్త స్టెమ్స్ వచ్చి ఎక్కువ ఈల్డ్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ ఒక విధానాన్ని బట్టి ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి అలా కూడానే బాగా వస్తాయి అన్నమాట. ఈల్డ్ అయితే బాగా వస్తుంది. ఇలా నిలబెట్టి కాసి అర డజన్ కాయలు అనుకోండి, నేల మీద కిందకి ఇలా పడుకోబెట్టి కాస్తే బోల్డ్ కాయ వస్తుంది అన్నమాట, డబలు.
అన్నిట్లో పెట్టేసి చూపిస్తామమ్మా.
ఇదిగో ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఇంకా 3 కట్టలు ఉన్నాయి. ఇంకో దుక్కున మనం వేసాము నారు, చూపిస్తానుండు ఇంకో నారు దైలారా చెప్తాను.
ఇంకా చాలా ఉన్నాయి.
ఇదో చామంతి అండి, ఇది ఒక డిఫరెంట్గా ఉంది.
ఇప్పుడు ఈ మధ్యనే తెచ్చుకుంటున్నాం కదా, మీకు కూడా ఉన్నాయి.
తీసుకురావడం కాదు, మన పాతింటి దగ్గర వేస్తే అక్కడి నుంచి తీసుకొచ్చాను. ఇదిగోండి ఇక్కడ కొన్ని విత్తనాలు వేసాను, ఇది కూడా తీస్తున్నాను, లాగుతున్నాను మొక్కల్ని. చూద్దామండి ఇవి ఎలాగ వస్తాయో తెలియదు కానీ వీటిని కూడా ఒకసారి నాటేసి ఏ రకం అనేది నాకు ఐడియా లేదు. ఇదిగోండి ఇక్కడ కూడా వేసాను, ఇవి ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఇదిగో ఇందులో ఏమో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ పెట్టాను. ఇవి నాటేసి వద్దాం, ఇవి కూడా
అక్కడి నుంచి తెచ్చిన ఇప్పుడు తెచ్చిన మళ్ళీ నాటుతున్నాం.
నాటుతున్నాను. ఇవి నేను విత్తనాలు వేసినాయి అన్నమాట. ఎన్ని గ్రోత్ అవుతాయో నాకు తెలియదు కానీ బాగా చిన్న మొక్కలే ఇవి.
వాటర్ జాగ్రత్తగా పెట్టుకోవాలి.
అయిపోయినాయా? ఇంకా ఉన్నాయి. ఇందులో వేద్దాం, ఆ కుండీలో వేద్దాం. అక్కడ కుండీ ఉంది కదా, ఇందులో నాటుదాం. ఇవి మళ్ళీ నీళ్ళలో ఉన్నాయి కాబట్టి ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలి. ఇవి ఇంకా నాటచ్చు, ఇక్కడ నాటుదాము.
చాలా ఉన్నాయి, అన్నీ నాటాలి.
మామూలు టమాటాలు అవి నాటేద్దాం. ఇదిగోండి, అక్కడ కుండీలోనే కాకుండా ఇక్కడ కుండీలో కూడా ఇవి కూడా పచ్చిమిర్చి మొక్కలు అన్నమాట. అప్పుడు నాటాను కదండి, అవి మాట ఇవి. ఇదిగోండి ఇలా ఉన్నాయి, చిగుర్లు వచ్చినాయండి. ఇదిగోండి చిన్న చిన్న చిగుర్లు స్టార్ట్ అయినాయి, చూద్దాము. ఇక్కడేమో చుక్కకూర వేసాను, ఇందులో వచ్చినాయి. ఇవి బాగా పెరిగితే harvest చేసుకోవచ్చు.
మళ్ళీ టమాటా మొక్కలమ్మా, టమాటా నారు
అంటే ఇందులో కూడా సేమ్ అంతే,
అన్నీ మిక్స్డ్.
మిక్స్డ్ వేస్తున్నాను, చూద్దాము.
ఎక్కడ ఖాళీ ఉంటుంటే అక్కడ మనం వెళ్ళి నాటేస్తున్నాం. ఇంకా
అంతే మరి. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి నారు వేసాను, పొద్దున్న నీళ్ళు పడితే బుల్లెట్ మిర్చి వేసాను. ఇదిగో మొక్కలు వస్తున్నాయి, నేను లాగేసినట్టున్నాను. ఇదిగో మొక్కలు, అంటే ఈ పిచ్చి మొక్కలు వస్తే వీటితో పాటు
అవి కలిసిపోతే అందులో అదే ప్రాబ్లము.
అదే వచ్చింది. సరే అయితే ఇవి ఇలా నాటేస్తాను. ఇదిగోండి ఇలా నాటేస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా ఉన్నది కుండి, ఇక్కడ కూడా వంగ మొక్కలు వేసాను అనమాట. ఒకటే ఉన్నాయండి, ఇది వెడల్పు టబ్బు కాబట్టి నేను ఇలాగా ఇవి కూడా నాటుతున్నాను. ఇందులోనేమో అల్లం ఉంది, అల్లం మాట, అల్లం మొక్కలు. ఓ పక్కనేమో చుక్కకూర. చూడండి ఎంత బాగుందో చుక్కకూర.
భలే వచ్చింది.
ఇదండి ఈరోజు అయితేని పూల మొక్కలు కూడా నాటేసుకుంటాను. ఇంకా ఇందులో కూడా మందార మొక్క ఉంది, మొత్తం పట్టేసిందండి. ఎల్లో బగ్స్ లాగే ఉంటాయండి, ఎల్లో రకంగా ఉంటాయి. అవి కూడా మంచిది కాదు, ఇంకా తీసేసాను, ఇంకా ప్రూనింగ్ చేసేద్దామని ఉంచానమాట. ఇంకా ఆ చామంతి దాంట్లో ఒకటే ఉన్నాయి, ఇంకొక కట్ట ఉంది. అలా కుండీల్లో అన్ని కుండీల్లో అన్నీ నాటేస్తాను. వీడియో ఇదండి, మీకు యూస్ఫుల్ అవుతుందని వీడియో తీసాను. ఇలా నారు పోసుకునే టైం అంటే నారు పోసుకోండి, వెరైటీస్ ఏమైనా ఉంటే. లేదు అనుకుంటే ఇలా మనకి బయట నుంచి నారు దొరుకుతుంది.
వాటర్ కూడా పెట్టుకోవాలి.
ఒక 50% అయినా మనకి బతుకుతాయి అన్నమాట. 100 బతుకుతాయి, 100% బతుకుతాయని చెప్పను, కానీ 50% అయితే బతుకుతాయి. మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.